హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా ఆలోచిస్తూ, అసలు ఫస్ట్ నైట్ రోజు అరుణ్కి నాకు మత్తులాగా ఉండడం ఏంటి? అసలు పాలల్లో ఏం కలిపారు? మా ఇద్దరికి ఫస్ట్ నైట్ కాకుండా ఎవరు చూశారు? నాకు పాలిచ్చింది ఈ చామంతే కదా, ఈ చామంతి చేసిందా? అలా జరగడానికి వీల్లేదు. ఎందుకంటే దీనివల్లనే కదా నాకు పెళ్ళైంది. కొంపతీసి చామంతి చెప్పినట్టుగా మా అత్తయ్య నేనా నన్ను బయటికి వెళ్ళగొట్టాలని ఇలా ప్లాన్ చేస్తుంది? ఒకవేళ ఇలా జరగాలని మా అత్తయ్య చూస్తే నా ప్లాన్లో నేనుంటానత్తయ్య. నీ కొడుకు చేత ఒక బిడ్డను కంటాను, అప్పుడు నువ్వు నన్ను ఏం చేయలేవు. ఎలాగైనా సరే అరుణ్ణి నా గ్రిప్పులో పెట్టుకోవాలి. అరుణ్ నా మాట వినేలా చేయాలి. అరుణ్ణి నేను ఎలా సొంతం చేసుకోవాలి? ఫస్ట్ నైట్ మళ్ళీ జరిపించాలంటే ఇక ఆరు నెలల టైం పడుతుందని పంతులు గారు చెప్పారు కదా. ఇదంతా మా అత్తయ్య ఆడించిన జగన్ నాటకమని ఇప్పుడు అర్థమవుతుంది. అత్తయ్య, ఈ ఆరు నెలల్లో నన్ను అరుణ్ దగ్గరికి రానివ్వకుండా నన్ను బయటికి గెంటించాలని ఆలోచిస్తున్నారు కదా, భలే ప్లాన్ వేసావత్తయ్య. నేను ఈ ఇంట్లోకి రావడానికి ఎన్నో స్కెచ్లేసి అబద్ధాల మీద అబద్ధాలాడి అరుణ్ణి సొంతం చేసుకున్నాను. అలాంటిది రమాదేవి నువ్వేసి నీ జిత్తుల మారి మాయలు నాకు తెలియదనుకుంటున్నావా? ఇక నా టార్గెట్ అరుణ్ మాత్రమే. ఎలాగైనా సరే అరుణ్తో నా ఫస్ట్ నైట్ కావాలి అనుకుంటూ రోజా పువ్వులు పెట్టుకుని ఇక అరుణ్ దగ్గరికి రాగానే, రోజా ఈరోజు చాలా స్పెషల్గా కనిపిస్తున్నావు అనుకుంటూ అరుణ్ దగ్గరికి రాగానే ఇక అమ్మ మాటలను గుర్తుకొచ్చి, అయ్యో రోజా, మనం ఆరు నెలల వరకు కలుసుకోవద్దని అమ్మ చెప్పింది కదా, గుర్తుందా? అప్పుడు రోజా మనసులో, బాగానే గుర్తుపెట్టుకున్నావు అరుణ్, నీకు నాకన్నా మీ అమ్మాయి ముఖ్యమా? ఇప్పుడు అరుణ్ నా మాట వినాలంటే ఏం చేయాలి? ఒక ఆయుధాన్ని వాడితే సరిపోతుంది కదా. కన్నీటి బొట్టును రాల్చుతాను, పాపం ఇక నా వలలో అరుణ్ చిక్కుపోతాడు. ఇక రోజా ఏడుస్తుంటే అరుణ్ చూసి, ఏమైంది రోజా, ఎందుకు ఏడుస్తున్నా? అంటే అది సార్, మనిద్దరికి ఫస్ట్ నైట్ కాలేదని అందరూ హేళన చేసి మాట్లాడుతున్నారు సార్. ఇక నేను భరించలేకపోతున్నాను సార్. ఎవరికి ఏం చెప్పాలనో తెలియక మా ఇద్దరికి ఫస్ట్ నైట్ అయింది, చాలా ఎంజాయ్ చేశామని చెప్పాను. కానీ రోజా ఆరు నెలల వరకే ముహూర్తాలు లేవని అమ్మ చెప్పింది కదా. ఇక రోజా మనసులో, నేను ఈ ముసలి కన్నీళ్ళు పెట్టినా నా గ్రిప్పులోకి ఎందుకు రావట్లేదు? కానీ సార్, నేను అలా చెప్తున్నాను కానీ అత్తయ్య మాటను అంగీకరించడం నా ముఖ్యం సార్. రోజా, మా అమ్మ మన గురించి ఆలోచిస్తుంది కదా, మరి మన గురించి ఆలోచించినప్పుడు మనం అలా తప్పడుగుడు వేయొద్దు కదా. ఇక రోజా కోపంతో, ఏంటి ఈ అరుణ్ పెద్ద పెద్ద నీతి వాక్యాలు పలుకుతున్నాడు? అసలు ఈ అరుణ్ మగాడా కాదా? ఏంటి రోజా ఏం ఆలోచిస్తున్నావు? అంటే ఏం లేదు సార్. అత్తయ్య, నీ కొడుకును నీ గ్రిప్పులో పెట్టుకున్నావు కదా, ఎన్ని రోజులో నేను కూడా చూస్తానులే. ఇదిలా ఉండగా చంద్రిక పనిచేస్తుంటే హర్ష వచ్చి చంద్రికను అలాగే చూస్తూ ఉంటుంటే, చంద్రిక చూసి, ఏంటండి నన్ను ప్రత్యేకంగా అలాగే చూస్తూ ఉన్నారు? ఏమో తెలీదు చంద్రిక, ఎందుకో అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. నీకో విషయం చెప్పనా? ఈరోజు నువ్వు మర్చిపోయావా? ఏంటండి, ఏ విషయం గురించి? ఇవాళ మన పెళ్లి రోజు. ఓహో, నాకు తెలుసండి, అందుకే గుడికి వెళ్ళి అర్చన చేయించుకొని వచ్చాను మన ఇద్దరి పేరు మీద. మరి నాకు ఈ విషయాన్ని ఎందుకు చెప్పలేదు చంద్రిక? అమ్మగారు మీ పక్కన ఉన్నారని భయంతో చెప్పలేకపోయానండి. చంద్రిక, ఈ ఒక్క రోజు నువ్వు నా మాట వినాలి. రమాదేవి లేని టైంలో మనిద్దరం బయటికి వెళ్దాం. వద్దండి, అమ్మగారికి తెలిస్తే ఇక నాకు పనిష్మెంట్ ఇస్తుంది. అంతా నేను చూసుకుంటాను చంద్రిక. మరి ఈ పెళ్లి రోజైనా ఈ ఒక్క రోజైనా మనిద్దరం సంతోషంగా గడుపుదాం. సరే అండి, మీ ఇష్టమే నా ఇష్టం. ఇదంతా రమాదేవి విని కోపంతో, చంద్రిక అసలు నువ్వేమనుకుంటున్నావే? నా మొగుణ్ణి గ్రిప్పులో పెట్టుకోవాలనుకుంటున్నావా? నీకు ఎన్నిసార్లు చెప్పానే హర్షతో మాట్లాడొద్దని. ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రాదా? ఎన్నిసార్లు నీకు పనిష్మెంట్ ఇవ్వాలి? ఇక నిన్ను వదిలిపెట్టే ఛాన్సే లేదు చంద్రిక. ప్రతిరోజు కొట్టి కొట్టి నా చేతులే కమిలిపోతున్నాయి. అందుకే ఇంట్లో నుంచి వెళ్ళగొడతాను. అంటే చంద్రిక, నువ్వు నాకు కళ్ళు కప్పి హర్షతో బయటికి వెళ్దామని చూస్తున్నావా? మీరిద్దరు మాట్లాడుకున్నారు కాబట్టి నేను విన్నాను సరిపోయింది. లేకపోతే నాకు తెలియకుండా హర్షతో ఎంజాయ్ చేసేదాన్ని కదా. మాట్లాడు చంద్రిక, మౌనంగా ఉన్నావేంటి? చంద్రిక రమాదేవి కాళ్ళను పట్టుకొని, నన్ను క్షమించండి అమ్మగారు, మీకు చెప్పకుండా నేనెందుకు బయటికి పోతానమ్మగారు? చంద్రిక, నీ ముసలి బుద్ధి నాకు బాగానే చూపించావు. అసలు హర్ష నాకంటే నీ మీదనే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నాడే. అప్పుడు ఆ ఉయ్యాల తొట్టె కూడా నాకు కాకుండా నీ చేతుల మీదుగా ఇప్పించాడు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నీ ప్లేస్లో నేను రావాలనా, నా ప్లేస్లో నువ్వు రావాలని కోరుకుంటున్నావా అనుకుంటూ రమాదేవి ఇక చంద్రిక మెడపట్టి బయటికి గెంటేస్తుంటే ఇంతలో హర్ష వచ్చి, ఏంటి రమా ఏం చేస్తున్నావు? చంద్రికని వదిలిపెట్టు. వదిలిపెట్టను, ఏం చేస్తారండి? చంద్రిక నా మొదటి భార్య అని పిల్లలకి చెప్పమంటావా అని అనేసరికి రమాదేవి భయంతో ఇక చంద్రికను వదిలేస్తుంది. చంద్రిక, నీ అంతు చూడకుండా వదిలిపెట్టను. ఇప్పుడు నువ్వు తప్పించుకున్నావు, నా చేతిలో చిక్కుతావు కదా, అప్పుడు నిన్ను ఆడుకుంటాను. ఇక భ్రమరాంబిక రమాదేవి దగ్గరికి రాగానే, ఏంటి వదిన అంత కోపంగా ఉన్నావెందుకో? ఆ చంద్రిక వల్లే కదా వదిన నువ్వు కోపంగా ఉన్నావు. చంద్రికను బయటికి గెంటేస్తే సరిపోతుంది కదా వదిన. నేను పంపించాలని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ ఆ హర్ష ప్రతిసారి అడ్డుపడుతున్నాడు. ఒకసారి ఆలోచించు వదినా, నీకు కాకుండా చంద్రిక దగ్గరికి పోతున్నాడేమో.
వదినా, చంద్రికను బయటికి పంపిస్తేనే ఇక నీకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. లేకపోతే అన్నయ్య గారు చంద్రిక వైపే ఉంటాడు. అలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా సరే ఆ చంద్రికను మెడపట్టి బయటికి గెంటేస్తాను. అవును వదినా, మరి ఆ రోజా సంగతేంటి? రోజాను ఎప్పుడు బయటికి గెంటేస్తున్నా? ఏం చేయాలనో అర్థం కావట్లేదు. ఎన్ని ప్లాన్లు వేసినా సరే రివర్స్ మనకే తగులుతుంది. అంతా చామంతి వల్లనే వదినా. చామంతి, నిన్ను వదిలిపెట్టను. నీ వల్లే కదా రోజాని బయటికి వెళ్ళగొట్టలేకపోతున్నాను. రమాదేవి కోపంతో చామంతిని పిలిచేసరికి, ఏంటమ్మగారు పిలిచారు? ఏ చామంతి, నిజం చెప్పు, రోజా నీకేమవుతుంది? విని చామంతి టెన్షన్ పడుతూ, అంటే అమ్మగారు, రోజా నాకు అక్కలాంటిది. నువ్వేదో దాస్తున్నావని నాకు అర్థమవుతుంది. ఇదంతా రోజా విని, అమ్మో ఇది నా చెల్లి అని తెలిస్తే నాకు పరువు పోతుంది. ఎలాగైనా సరే మా అత్తయ్య ముందట దీని చెంప పగల కొడితేనే మా అత్తయ్యకు అర్థమవుతుంది అనుకుంటూ రోజా చామంతి దగ్గరికి వచ్చి, ఏయ్ చామంతి, బుద్ధుందా నీకు? బట్టలు పిండమని చెప్తే ఇక్కడేం చేస్తున్నావు అనుకుంటూ రోజా కోపంతో చామంతి చెంప పగలగొట్టగానే, ఇక రమాదేవి మనసులో, ఏంటి ఈ రోజా ఇంత వైలెంట్ అయింది? అత్తయ్య చూసారా ఈ పని మనిషి ఏం చేస్తుందో? పని పాట చేయకుండా అందరితో ముచ్చట్లు పెడుతుంది. ఈ చామంతి, చెప్పిన పని చేయకపోతే ఏమవుతుందో నీకు తెలుసు కదా? తెలుసమ్మగారు. మరి నా కోడలు చెప్పిన పని ఎందుకు చేయలేదు? పని చేస్తున్నప్పుడు మీరు పిలిచారమ్మగారు, అందుకే వచ్చాను. రోజా వెంటనే, ఏయ్ వెళ్ళి నా పనులు చేయిపో, అర్థమైందా? సరే అమ్మగారు. ఇక చామంతి ఏడుస్తూ, అక్క నేను చేయని తప్పుకు నన్ను కొట్టావు కదా, నీకు ఎక్కడ ఆపదొస్తుందేమో అని అమ్మగారి దగ్గర నుంచి కాపాడుతూ వచ్చాను. కానీ నా మీద చేయి చేసుకోవడం ఎలా అనిపించింది అనుకుంటూ చామంతి ఏడుస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.